ముఖేష్ అంబానీకి టీ తాగడం చాలా ఇష్టం. రోజుకి పది పదిహేను కప్పులు టీ తాగేస్తాడు. నీతా అంబానీ టీ తయారు చేసి చేసి అలసిపోతుంది. ఒకసారి ముఖేష్ అంబానీ తన కారులో ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాడు. అతని కార్ సౌండ్ వినగానే నీతా అంబానీ వెంటనే మంచం మీద కళ్ళు మూసుకొని పడుకుంది. దీనివల్ల ఆమెకు టీ తయారు చేయాల్సిన అవసరం లేకుండా పోతుంది. ముఖేష్ అంబానీ అడిగాడు, ఏమైంది? నీతా అంబానీ నీరసమైన స్వరంతో, నీవు ఈ రోజు నాకు ఆరోగ్యం బాగోలేదు, అందుకే విశ్రాంతి తీసుకుంటున్నాను అన్నది. ముఖేష్ అంబానీ బాధపడుతూ, సరే నీవు విశ్రాంతి తీసుకో, ఈ రోజు మనం షాపింగ్కి వెళ్ళి నీకు డైమండ్ నెక్లెస్ కొని ఆ తరువాత మంచి హోటల్లో భోజనం చేద్దామని అనుకున్నాను. సరే వదిలేయ్, మరో రోజు వెళ్దాం, ముందు నీవు కోలుకో అన్నాడు. ఇది వినగానే నీతా అంబానీ వెంటనే లేచి, అయ్యో నేను ఆటపాటుగా చెప్పాను, నాకు ఒక డైమండ్ నెక్లెస్ ఇష్టపడింది, రా దాన్ని కొనుక్కుందాం అన్నది. ముఖేష్ అంబానీ నవ్వుతూ, ఆకాశంలో తేల్తున్నావా నా అమాయక భార్య, భూమిపైకి రా, నేను ఆటపాటుగానే చెప్పాను, వెళ్ళి టీ తయారు చేయి అన్నాడు. ఇది విని నీతా అంబానీ షాక్ అయింది.